Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ ఇంకోసారి సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. ఎందుకంటే ఆయనకి ప్రతిసారి తనకి తనే సెల్ఫ్ గోల్ వేసుకుని తనకి తనే అవుట్ అవ్వడం అనేది అతనికి ఆయనకి అలవాటు. గతంలో ఒకసారి ఈ కరెంటు లైన్లన్నీ వేస్ట్, కరెంటు రాదు, ఈ కరెంట్ లైన్లన్నీ కూడా బట్టలారేసుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావు అని చెప్పి అప్పుడు ఒకసారి మాట్లాడి ఆయన దెబ్బతిన్నారు. ఆ తర్వాత వ్యవసాయం దండగా అని చెప్పి మాట్లాడి ఇంకోసారి దెబ్బతిన్నారు. ఆ తర్వాత లాస్ట్ టైము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోనేమో ఎస్సీగా పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అని మా అప్పుడు మాట్లాడి అప్పుడు ఒకసారి దెబ్బతిన్నారు. అంటే ఎస్సీ కానీ దళితులు కానీ పుట్టాలని ఎవరన్నా కోరుకుంటాడా అని అప్పుడు దెబ్బతిన్నారు. అలాగా ప్రతిసారి కూడా ఆయనకి అధికారంలో ఉన్నప్పుడు ఏదో రకంగా సెల్ఫ్ గోల్ వేసుకోవడం, ఎవరో ఒకళ్ళ మీద నోరు పారేసుకోవడం, దాన్ని సరి చేసుకోలేక నానా బాధలు పడడం అనేది చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. అలా ఇప్పుడు లేటెస్ట్గా అందరికీ ఆంధ్ర తెలంగాణలో అందరికీ కూడా సెంటిమెంట్ అయిన విశాఖ ఉక్కు కార్మికులకు సంబంధించి మాట్లాడి విశాఖ ఉక్కు ఆ ఫ్యాక్టరీకి సంబంధించి నోరు పారేసుకుని మళ్ళీ సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. పని చేయకుండా ఊరికే కూర్చుంటే ఎవడిస్తాడే డబ్బులు అని మాట్లాడడం, తమాషాలుగా ఉందని మాట్లాడటం, బుద్ధి ఉండాలని మాట్లాడడం, ఆ మాట్లాడిన రిపోర్టర్, ఆ క్వశ్చన్ అడిగిన రిపోర్టర్ మీద ఆగ్రహం వ్యక్తం చేయడం, డబ్బులు ఏమైనా ఊరికే ఇస్తారా, పన్నెండు వేల కోట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, డబ్బులు ఏమైనా ఊరికే ఇస్తారా అని మాట్లాడడం, ఇవన్నీ చేసి ఇప్పుడు కార్మికుల ఆగ్రహానికి గురయ్యారు. ప్రతిపక్షాలకి ఉత్తపుణ్యానికి ఒక అస్త్రాన్ని ఇచ్చారు. దీన్ని సరిదిద్దుకోవడం అనేది ఇప్పట్లో కష్టం. చంద్రబాబు నాయుడు గారు ఇక ఈ టెన్యూర్లో దీన్ని సరిదిద్దుకోవడం కష్టం. అంత పెద్ద తప్పు చేశారు. ఎందుకంటే తెలుగు వాళ్ళకి ఆ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది ఒక సెంటిమెంట్. అలాగే ఇది తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం, ఇది దీన్ని కష్టపడి ప్రాణాలు ఒడ్డి మరీ సంపాదించుకున్నాం ఈ ఫ్యాక్టరీని అనేది ప్రతి ఒక్కరికి ఆ సెంటిమెంట్ ఉంది. ఆంధ్రాలోనూ చనిపోయారు, తెలంగాణ వాళ్ళు చనిపోయారు దానికోసం. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి ఆంధ్ర తెలంగాణ అంతా ఆంధ్రానే కాబట్టి అప్పుడు ఇప్పుడు తెలంగాణలో ఉన్న వాళ్ళు అందరూ చాలామంది చనిపోయారు, ప్రాణత్యాగాలు చేస్తే వచ్చిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు రాజకీయ నాయకులు దాన్ని తీసిపడేసి మాట్లాడడం అనేది ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ జీర్ణించుకోరు. పైగా ప్రైవేట్ ఫ్యాక్టరీల కోసం అని చెప్పి ఒత్తాసు తీసుకుని మాట్లాడడం ఇంకా తప్పు.
ప్రైవేట్ ఫ్యాక్టరీలు వస్తే వస్తాయి, అవి వాటిపైన అవి చేసుకుంటే డబ్బులు సంపాదిస్తారు, అవన్నీ వేరే విషయం. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఉండి రేపు ఆర్సెలార్ మిట్టల్ వస్తుంది, అది లాభాల్లోకి వెళ్తుందని చెబుతూ ఇది నష్టాల్లో ఉందని చెప్పడం అంటే తప్పెవరిది? ప్రభుత్వాన్ని తప్పు. ప్రభుత్వ రంగ సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థ నష్టాల్లో ఉందంటే ప్రభుత్వం తప్ప ఎవరు తప్పు? పైగా దాని గురించి క్వశ్చన్ అడిగితే ఆర్సెలార్ మిట్టల్ రేపు ఇక్కడ వస్తుంది, అది లాభాల్లో ఉంటుందని చెప్తున్నారు ఈయనే. ఇది నష్టాల్లోనే ఉంటుంది, అది లాభాల్లో ఉంటుందని ఈయనే చెప్తున్నారు. ఏం బాధ్యత ఉన్నట్టు మరి ప్రభుత్వ పరంగా, ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ఏం బాధ్యత ఉన్నట్టు? ప్రభుత్వంలో ఉన్నప్పుడు బాధ్యతగా మాట్లాడాలి మనం. ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థ, అది ప్రభుత్వ రంగ సంస్థ గురించి మనం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం అనేది ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడాలి. క్యాప్టివ్ మైన్స్ ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎంత పెద్ద పోటుగాళ్ళు అని చెప్తారు. ఇన్ని ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక ప్రభుత్వం మారుతుంది. అందులో రెండు మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఉంది. మరి ఎందుకు క్యాప్టివ్ మైన్స్ ఇవ్వలేకపోయారు? ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఇండస్ట్రీ గురించి, విశాఖ ఉక్కు గురించి తీసిపారేసే మాటలు మాట్లాడుతున్నారు. ఏ ఏం చేయగలిగారు మీరు? క్యాప్టివ్ మైన్స్ ఇవ్వలే, ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎందుకు తెప్పించలేకపోయారు? ఎంతసేపు జగన్ని బూచిగా చూపించి మాట్లాడడం కాదు, జగన్ ఫెయిల్ అయ్యాడు అది వేరే విషయం. కానీ మీరు మూడు సార్లు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి మీరు క్యాప్టివ్ మైన్స్ తెప్పించలేకపోయారు కదా. మీరు ఈరోజు వచ్చి ఎట్లా మాట్లాడతారు? ఆ VIZAG STEEL PLANT గురించి అంత తేలిక చేసి ఎలా మాట్లాడతారు? ఇది కార్మికుల యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే మాటలు ఇవన్నీ కూడా. తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే మాటలు ఇవి. తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే ఎట్టి పరిస్థితుల్లో తెలుగు వాళ్ళు ఊరుకోరు. ఈవెన్ తెలుగుదేశంలో వాళ్ళు ఉన్నా కూడా బాధపడతారు, తెలుగుదేశం వర్కర్స్ అయినా కూడా బాధపడతారు, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇట్లా మాట్లాడారు అనేది. సరే, వైసీపీ వాళ్ళు ప్రతిపక్షాల వాళ్ళు రెచ్చిపోతారు, అది వేరే విషయం. కానీ కామన్ మ్యాన్ కూడా చాలా బాధపడతాడు విశాఖ స్టీల్ గురించి ఏదైనా అంటే. దాన్ని కాపాడుకోగలిగి ఉండి కాపాడుకోవడానికి ఇష్టపడకుండా కాపాడడానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ, పైగా వేరే ప్రైవేట్ కంపెనీలు రేపు వచ్చి లాభాలు సంపాదిస్తా అని చెప్పి వాటి గురించి మాట్లాడుతూ ఇంకా వెక్కిరించినట్లాగా స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడడం ఎట్టి పరిస్థితుల్లోనే యాక్సెప్టబుల్ కాదు చంద్రబాబు నాయుడు గారు. మరి ఎందుకు చేస్తారు కానీ చాలా పెద్ద తప్పు చేశారు చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా. ఎస్, ఆయన మాట్లాడిన విషయాల్లో వాస్తవాలు ఉన్నాయి. ఏంటి అక్కడ అంటే చాలామంది కార్మికులు సరిగా పనిచేయట్లేదు, ఎక్కువ మంది పని చేస్తున్నారు, కొంతమంది పని చేయట్లేదు. పని చేయకపోవడం కాకుండా వాళ్ళ బదులు బినామీలు పెట్టి పని చేయించుకుంటున్నారు. వీళ్ళు బయట వేరే వేరే సొంత పనులు చేసుకుంటున్నారు. సపోజ్ ఇతనికి ఒక లక్ష రూపాయలు జీతగాడు అనుకోండి, ఓ ఇరవై వేలకు ఇంకొకరిని ఏమన్నా బినామీగా పెట్టుకుని నడిపించేస్తున్నారు అక్కడ.
అలా చేస్తున్నందుకు అక్కడ వ్యవస్థలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నాయి, దాని మీద శ్రద్ధ చూపించి దాని మీద అలా జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వం రంగ సంస్థ కాబట్టి అక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారుల బాధ్యత, అధికారులు సరిగా పనిచేసేలాగా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని. అవి వదిలేసి అక్కడ తప్పులు జరుగుతున్నాయి, తప్పులు జరగట్లేదు అని అట్లా, కానీ తప్పులు జరుగుతున్నాయని చెప్పి చూపించి మొత్తాన్ని దాన్ని చంపేస్తానంటే ఎలా అవుతుందంటే ఇంట్లో ఎలుకలు దూరాయని చెప్పి ఇంటిని తగలేసుకోవటం కాదు. ఇది అలాంటి వ్యవహారం ఇప్పుడు మనం చేస్తున్నది మన రాష్ట్ర ప్రభుత్వాలు, అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇంకో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది కాదు. మన ప్రభుత్వాలు చేస్తున్నది ఏంటంటే ఇంట్లో ఎలకలు ఉన్నాయని చెప్పి ఎలకలను తగలబెట్టేసినట్టు కొంతమంది కార్మికులు తప్పులు చేస్తున్నారు కాబట్టి మొత్తం అసలు ప్లాంట్నే లేకుండా చేసేద్దాం, ప్లాంట్నే మూసేద్దాం, ప్లాంట్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేద్దాం అన్న పని ఏదైతే ఉందో అది ఇంటిని తగలబెట్టుకోవడమే అవుతుంది. సో అది తెలుగువారి ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినట్టు అవుతుంది. ఇది అన్నిటికన్నా ముఖ్యం సెంటిమెంట్. హిందూ తెలుగు వాళ్ళకి మొత్తానికి ఇది చాలా సెంటిమెంట్. ఇది ఆ సెంటిమెంట్ మీద దెబ్బ కొడుతున్నారు రాజకీయ నాయకులు. సో ఇది ఎట్టి పరిస్థితులు యాక్సెప్టబుల్ కాదు. ఇప్పటికే అసలు పల్లా శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఏదో సన్నాయి నొక్కుతులు నొక్కుతున్నారు, చంద్రబాబు నాయుడు గారి మాటలను వక్రీకరించారని. ఇదే పల్లా శ్రీనివాసరావు గారు ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ కోసం నేను ధర్నా చేస్తానని చెప్పి ధర్నా చేశాడు ఆయన. మరి ధర్నా చేసిన వ్యక్తి ఇవాళ ఏమో స్టీల్ ప్లాంట్కి వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ కార్మికులకి మనోభావాలు దెబ్బతినేలాగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తే మరి ఆయన పార్టీ పరంగా తప్పదు కాబట్టి సరే సమర్థించుకుంటున్నాడు, అది వేరే విషయం. కానీ దీన్ని విశాఖవాసులు యాక్సెప్ట్ చేయరు, ఆంధ్రులు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే దీని మీద మాట్లాడి నేను నా ఉద్దేశం అది కాదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా మాట్లాడేది తప్ప ఇది ఫ్లేరప్ అవుతుంది, రాను రాను ఇంకా ఫ్లేరప్ అవుతుంది కానీ తగ్గదు. చంద్రబాబు నాయుడు గారు ఈ టెన్యూర్లో చేసిన అతిపెద్ద తప్పు ఈ ఈ ఆంధ్రుల మనోభావాలు, స్టీల్ ప్లాంట్ కార్మికుల మనోభావాలు దెబ్బ కొట్టడం అనేది ఇది చాలా పెద్ద తప్పు చేశారు. మరి ఆయన ఎలా దిద్దుకుంటారో ఏంటో రాబోయే రోజుల్లో చూడాలి. లేకపోతే కనుక తెలుగుదేశం పార్టీకి మాత్రమే కాదు మొత్తం కూటమికి కూడా చాలా పెద్ద ఇబ్బంది కలుగుతుంది రాబోయే రోజుల్లో. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.